సో మా క్వార్టర్ టూర్ ఈరోజు చేస్తున్నామండి. ఫస్ట్ వచ్చేసి మా మెయిన్ డోర్ అనమాట. ఇది మా main door and net door. Main door పైన మేము వినాయకుడిని విగ్రహం పెట్టుకున్నాము. సో నాకు చాలా ఇష్టం. అండ్ ఫోటో ఎలా
నమస్తే, నేను మీ ప్రశాంతి పంచిరెడ్డి. అండ్ చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు కదా, హోమ్ టూర్ చేయండి అక్క, హోమ్ టూర్ చేయండి అనేసి. సో ఈరోజు నేను హోమ్ టూర్ చేస్తున్నాను. I mean మా క్వార్టర్ హోమ్ టూర్ అనమాట. మిస్ కాకుండా స్కిప్ చేయకుండా వీడియో కంటిన్యూగా చూడండి, ఓకేనా? ఫస్ట్ ఇది వచ్చేసి మా మెయిన్ డోర్. ఎస్, స్వస్తి. ఇది మా హాల్. హాల్లో ఫస్ట్ వచ్చి మా ఫొటోస్, మా నానివి నావి. అండ్ అలాగే కింద మా నాని అన్నప్రాసన అప్పుడు తీసాం ఈ ఫొటోస్ అనమాట ఇది. And Nani one year two year అప్పుడు తీసాం ఈ photo, one and half year అప్పుడు, వన్ ఇయర్ కంప్లీట్ అయ్యాక. ఇది వచ్చి బెంగళూరు ఏపీఎస్లో చదువుకున్నప్పుడు నాని థర్డ్ క్లాస్ ఫోటో. ఈ లాస్ట్లో ఉన్నాడు నాని పండు. సో ఇది కూడా, ఇది అన్నప్రాసన అప్పుడే తీసుకున్న ఫోటోనే. ఇది వచ్చి నాది నైన్టీన్ ట్వంటీ బర్త్డే అప్పుడు తీసిన ఫొటోస్. అండ్ ఈ ఏరియా మీకు తెలుసు, నేను మ్యాక్సిమం వీడియోస్ అన్నీ ఇక్కడే చేస్తూ ఉంటాను, షార్ట్స్. సో ఇది. అండ్ కింద వచ్చేసి ఇది వచ్చేసి మీకు తెలుసు, లా నేను వింటర్లో ఎక్కువ ఇక్కడ మేము హీటర్ పెట్టుకునే వాళ్ళము. సో అది తీసేసినాక ఒక చిన్న టేబుల్ వేసి ఫ్లవర్ పాట్. ఇది ఫోటో, ఇది మేము చైనా బార్డర్ వెళ్ళాం, బొమ్మలా వెళ్ళినప్పుడు తీసుకున్న ఫోటో అనమాట. సో జూమ్ చేసి చూపియండి. ఇది ఇలా డెకరేట్ చేస్తాను. ఇకపోతే మీకు తెలుసు, యూట్యూబర్స్ ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఉంటే ఉంటుంది, అలాగే మా ఇంట్లో ఉంది, నేను షార్ట్స్ చేసుకునేది. సో ఇది వచ్చేసి మా ఇంట్లో హ్యాంగింగ్స్ ఎక్కువగా ఉంటాయి, దాంట్లో మేము మా నాని తీసుకున్నాడు అనమాట. ఇది వచ్చేసి సోలార్, ఇట్లా ఎండ తగిలిందంటే ఇలా తిరుగుతూ ఉంటుంది. సో ఇలా మేము పెట్టుకున్నాం. అండ్ మనీ ప్లాంట్ మా వారు పెట్టారు. అండ్ లేకపోతే మా టీవీ కొంచెం టీవీ అండ్ బుద్ధ టోటల్ మా నాని పోకిమాన్ కార్డ్స్. మా నాని ఏంటి బాదం ఏదో తాగాడు, అవి ఎందుకు పడేయడం అనేసి ఇలా పెట్టాం, లైటింగ్ పెట్టి. ఇది వచ్చేసి అప్పట్లో వింటర్ వస్తే ఏమంటారు మనం మంటలు వేసుకుంటాం కదా, అలా వేసుకోవడానికి ఇలా ఇచ్చారంట. సో చూడడానికి బాగాలేదనేసి మా వారు వచ్చేసి ఇలా స్టిక్కర్స్ పెట్టారు ఫ్లవర్ పాట్స్వి. అండ్ మా నాని కూడా అదేంటి ఒక స్టోన్ని డెకరేట్ చేసి పెడితే బాగుందనేసి ఇలా పెట్టేసాం అనమాట. సో ఇది. ఇకపోతే మా హోమ్ థియేటర్ అండ్ వన్ ఇది మా మనీ ప్లాంట్. మేము ఇక్కడికి arunachalpradesh వచ్చినప్పుడు తీసుకున్నాం ఈ మనీ ప్లాంట్ని. సో అప్పటి నుంచి ఇప్పటికీ ఇంత పెద్దది అయ్యింది అనమాట. అండ్ ఇకపోతే ఇది ఇవన్నీ కూడా మా నాని టాయ్సే, వాడు తీసుకొచ్చి పెట్టింది ఇవన్నీ కూడా వాటి టాయ్స్ ఇది. అండ్ ఇక్కడ కూడా ఒక మనీ ప్లాంట్ లాంటి స్టిక్కర్ పెట్టాము. ఇకపోతే మా సోఫా. సో నేను ఈ కలర్ మాకు చాలా నచ్చింది, దానికి మ్యాచింగ్ పిల్లోస్ కూడా తీసుకున్నాం అనమాట. ఇది ఇక సీనరీస్ అండ్ బుద్ధ. చాలామంది అడుగుతున్నారు కదా మీ ఇంట్లో బుద్ధ ఎక్కువగా ఉన్నట్టున్నాయి అక్క అని. ఎస్, మాకు బుద్ధ అంటే చాలా ఇష్టం అండ్ నాకైనా మా వారికి. సో అందుకే ఎక్కువగా బుద్ధ ఉంటాయి. అండ్ పింక్ హార్ట్ చాలా మంది అడుగుతున్నారు అక్క పింక్ బాగుంది, పింక్ హార్ట్ బాగుంది బ్యాక్ సైడ్ నేను ఇక్కడ కూర్చొని లైవ్ చేసేటప్పుడు. సో అది ఇది ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ ఆ టైంలో తీసుకున్నాము, ఫిఫ్టీన్ సిక్స్టీన్ మా వారు జమ్ములో ఉన్నప్పుడు. అండ్ ఇది దీని గురించి చెప్పాలి, యా వినాయక మాకు చాలా ఇష్టం అండ్ మాకు కలిసి వచ్చిన దేవుడు కూడా అని. అందుకే మా ఇంట్లో ఎక్కువగా వినాయక అండ్ బుద్ధనే ఉంటాయి. అండ్ చాలా మంది అడిగారు అక్క ఇది ఎందులో తీసుకున్నారని కూడా నన్ను అడిగారు. నేను చెప్పా నేను మీషోలో తీసుకున్నాను అనేసి. అండ్ దీన్ని మన లైవ్లో కనిపించిన ప్రతి ఒక్కరూ దీన్ని లైక్ చేస్తారు. Thank you. So ఇలా హ్యాంగ్ చేసుకోపోతే ఇప్పుడు మా బాల్కనీ చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. అండ్ బయట వ్యూ కూడా చూపించమంటున్నారు కదా చాలా మంది, బయట వ్యూ చూపించండి అక్క, బయట వ్యూ చూపించండి అని చూపిస్తాను. సో బాల్కనీ అండ్ ఇక్కడ కూడా ఒక సీనరీ ఉంది.
మా బాల్కన్ గాలి బాగా వేస్తుంది అండ్ వాయిస్ వినిపిస్తుందో లేదో నాకు తెలియదు. సో మా సేమ్ ఇది వచ్చేసి కర్టన్ అండ్ కొంచెం బాగుంది, ఏమంటారు డిఫరెంట్గా ఉండాలనేసి తీసుకున్నాను కర్టన్స్. మా తులసమ్మ పెట్ట నిద్రపోయింది. అండ్ మా ఫ్లవర్ పాట్స్ ఇదంతా కర్టన్స్ పెట్టి డెకరేట్ చేసుకున్నాము. అండ్ మా ఫ్లవర్ పాట్స్ చూపియండి, మన ఫ్లవర్ పాట్స్ ఇటు. ఇది వచ్చేసి బ్లూ మందారం, బ్లూ మందారం అండ్ నాకు చాలా ఇష్టం. వస్తుంది ఈ మధ్య ఫ్లవర్, అది కూడా మీకు నేను పెడతాను. అండ్ పుదీనా, ఇది వచ్చి బిల్వపత్రం చెట్టు, శివుడికి ఇష్టం కదా, సో అది. ఇదేంటంటే తులసి ఏమంటారు ఉసిరి చెట్టు కూడా, బట్ నిద్రపోయింది. జేడ్. అండ్ ఫైనల్లీ బాల్కన్లో గ్రీన్ మ్యాట్ వేసుకున్నాము. అలాగే రెండు టబ్ చైర్స్, సైడ్లో రెండు టబ్ చైర్స్ వేసుకున్నాం. అండ్ చాలా మంది అడుగుతున్నారు కదా అక్క ఇది మీరు వేసారా ఏంటి అనేసి, ఈ ట్రీని మేము వేయలేదు, స్టిక్కర్ ఇది కూడా అని. అప్పుడు నేను విన్ సమ్మర్ టైంలో ఎక్కువగా ఇక్కడనే లైవ్ చేసేదాన్ని. సో ఇప్పుడు వింటర్ వచ్చాక చేయడం మానేశాను. షూ ర్యాక్ వచ్చేసి ఫ్రంట్లో ఉండాలి, బట్ నేను అక్కడ రోజు దీపం పూ పూజ చేస్తాను అనేసి తీసుకొచ్చి బాల్కనీలో పెట్టేస్తాము. సో ఇదనమాట మా బాల్కనీ. అండ్ లైటింగ్ అప్పుడు మా లైటింగ్ దివాళీ టైంలో పెట్టామన్నమాట. సో బాగుంది కదా అనేసి ఇంకా మేము తీయలేదు, ఇంకా వెళ్ళేటప్పుడే తీస్తాము. అండ్ ఇది కూడా, ఇది ఒక సేమ్, ఇక్కడ కూడా స్టిక్కర్ పెట్టుకున్నాం. అండ్ ఇంకా మన పూజలు అన్నీ ఉంటాయి కదా, అది ఫైనలీ మన బాల్కనీ టూర్ ఇది. అండ్ వ్యూ అడుగుతున్నారు కదా చాలా మంది, బ్యాక్ సైడ్ చూపించండి ఇటు చూడండి, వ్యూ అయితే చాలా బాగుంటుంది. అండ్ అండ్ చాలా మంది ఆవులకి కుక్కలకి మీరు ఫుడ్ పెట్టండి అక్క అని చెప్ప చెప్తూ ఉంటారు కదా. సో అదిగోండి వస్తూ ఉంటాయి ఆవులు, వచ్చినప్పుడు మాకు ఉన్నప్పుడు పెడతా ఉంటాను నేను. అండ్ పైన చూసారా కొండ ఎంత బాగా కనిపిస్తుంది అంటే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ నేను ఖాళీగా ఉంది. అండ్ ఈరోజు ఎండ కూడా వచ్చింది.
సో కుక్కలు కూడా ఉంటాయి, ఈరోజు బయటకు ఎక్కడికో వెళ్ళినట్టు ఉన్నాయి. ఇది మన క్వార్టర్ బయట వ్యూ. అండ్ మన కర్టన్స్ లోపల ఇలా చిన్నగా లైటింగ్ కూడా పెట్టా, కనిపిస్తుంది కదా. సో ఇది చాలా సింపుల్, మరి అంత అంటే మాకు తెలిసినట్టుగా నేను చేశాను. అందులో మా వారి హెల్ప్ ఎక్కువ అయిన ఐడియాసే. ఇకపోతే మీకు నేను మా కిచెన్, డైనింగ్ రూమ్, బెడ్రూమ్ అన్నీ మీకు నేను చూపిస్తా. సో హాల్లోనే ఫస్ట్ నేను మర్చిపోయినాను మీకు చెప్పడం. అండ్ ఇది మీకు తెలిసే ఉంటుంది, అమ్మవారు గడప లక్ష్మీదేవి అంటారు. సో మేము అమ్మవారి ఇంట్లోకి వచ్చేటట్టుగా ఉన్న ఫోటోని ఇక్కడ పెట్టుకున్నాం, అది ఒకటి. అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి అండ్ మిడిల్లో ఒక స్టిక్కర్ అనమాట. హాల్. ఇప్పుడు కిచెన్ అండ్ డైనింగ్ రూమ్కి వెళ్దాం రండి.
సో ఇది వచ్చేసి మా కిచెన్ అండి. చాలా చిన్న కిచెన్. సో ఇద్దరు ఉంటే ఇంకా నడవడం కష్టంగా ఉంటుంది, అటు ఇటు తిరగడం. అందుకనేసి ఇది నేను నేనే షూట్ చేశాను అనమాట. సో నావన్నీ కూడా సీసా ఐటమ్సే. చాలా సింపుల్గా చిన్న కిచెన్ కాబట్టి నేను చిన్నగానే పెట్టుకున్నాను. అండ్ కింద ఫ్లో కింద అంతా కూడా గ్రైండర్, కొన్ని డెన్ ఫ్లై ప్లేట్స్ పెట్టుకునే స్టాండ్ అండ్ ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఫ్రో ఇవ్వండి. సో నాకు నేను బాక్సెస్ కొనుక్కున్నాక ఇవి వచ్చేసి దీంట్లో కొన్ని సీసా ఐటమ్స్, మసాలా ఐటమ్స్ పెట్టుకున్నాను. ఒక ట్రే వచ్చేసి అండ్ ఎగ్స్ కోసం వాడుతున్నా. సో ఇది మా స్టవ్. నా స్టవ్ ఎప్పుడు అలానే ఉంటుంది. ఒక సైడ్లో మిక్సీ అండ్ అది వచ్చేసి వాటర్ వేడి చేసుకునేది. ఇక ఇంకో వైపు వచ్చేసి ఇలా గిన్నెలు పెట్టుకునే స్టాండ్ అనమాట. I mean plates, bowls, glasses అన్నీ పెట్టుకునేవి.
పోతే మా డైనింగ్ రూమ్, డైనింగ్ రూమ్లోనే సైడ్ ఫ్రిడ్జ్ పెట్టుకున్నాం. సో ఇలా రండి, ఫ్రిడ్జ్ ఆ పక్కనే పూజ గది కూడా పెట్టుకున్నాం అనమాట. సో మా పూజ గది సింపుల్గానే ఉంటుంది. సో ఇది ఇదంతా ఏంటి అనుకోవచ్చు, ఇదంతా పూజకు సంబంధించింది, నేను తెచ్చి స్టాక్ పెట్టుకుంటాను అనమాట ఇది. అండ్ ఇకపోతే ఒక సైడ్లో పూజ గది అండ్ ఒక సైడ్లో మా డైనింగ్ టేబుల్ కూడా వేసుకున్నాం.
ఇక్కడ ఒక క్లాక్ కూడా ఉంటుంది. ఆ చివర్లో మా నాని క్యాప్, మా నాని ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు తీసుకున్నాం అది. ఇది మా డైనింగ్ మా డైనింగ్ టేబుల్. ఫ్రూట్స్ పెట్టుకునే బాస్కెట్స్ ఇవన్నీ. ఫ్రూట్స్ లేవని అనుకోవచ్చు, ఇంకా మార్కెట్కి వెళ్ళలేదు. సో ఇది మా ఫ్రిడ్జ్ పైన మన మా Nani money plant, money bank and మా నాని చిన్నప్పుడు ఫోటో చూపిస్తా మీకు. ఇది కూడా నాని వన్ ఇయర్ అప్పుడు తీసుకున్న ఫోటోనే ఇది. ఈ ఫ్రాక్ ఇవంతా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా ఫాదర్ తీసుకున్నారు. ఇంకా అబ్బాయి అయ్యేసరికి ఇవే వీడికి వేసేసినాం అనమాట. సో ఇలా ఇక్కడ ఫ్రిడ్జ్ పైన పెట్టుకుంటాం. అండ్ ఇది వచ్చి మా వారి బర్త్డేకి, I think మా మ్యారేజ్ అయ్యాకే అనుకుంటా. సో నేను గిఫ్ట్ చేశాను ఇది. సో ఇలా చెప్పాను కదా. సో ఈమె వచ్చేసి మా నాని వాళ్ళ class teacher and Nani favourite teacher కూడా. సో మ్యామ్కి ఒకటి గిఫ్ట్ చేశాడు అండ్ నాని ఒకటి మా ఇంట్లో మేము ఒకటి పెట్టుకున్నాం అనమాట. అర్చన మ్యామ్ అది చూపించండి. అది వచ్చి మేము నేను ఇంతకు ముందు వెళ్ళాను నానిని మా నానిని ఫస్ట్ టైం మేము తిరుపతి తీసుకుని వెళ్ళాం టూ థౌజండ్ ట్వంటీ టూలో. సో మేమందరం కూడా గుండు వేసుకొని ఫోటో మెమరీగా ఉంటుందని ఫోటో ఫ్రేమ్ తీ కట్టించుకున్నా, అది ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్న ఫోటో అది. అండ్ మా bag, helmet and sink, mirror. So ఇది వచ్చి వాష్ ఏరియా అండ్ మా వాషింగ్ మిషన్. ఇదేంటి అనుకోవచ్చు, యాక్చువల్లీ ఇది మేము బట్టలు పెట్టుకోవడానికి అని తీసుకున్నాం. సో మా డస్ట్బిన్లో మేము యూజ్ చేసుకుంటాం, అంటే ఇప్పేసిన బట్టలన్నీ వేస్తాం ఇందులో. ఇది మా వాషింగ్ మిషన్ అనమాట. ఇకపోతే ఇలా రండి ఇటు వైపు చెప్తా. చెప్పాను కదా బుద్ధ, మా ఇంట్లో ఎక్కువ బుద్ధనే ఉంటాయి అండ్ నాకు ఇష్టం కూడా. సో ఇలా ఒక్కొక్కటి హ్యాంగ్ చేసి ఒక్కొక్క ఐటమ్ ఇటు పైన పెట్టామన్నమాట. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ సోలరే. సో ఇట్లా ఇలా తిరుగుతూ ఉంటుంది. ఇది కూడా ఎండ్లో పెడితే తిరుగుతుంది అనమాట. అండ్ బుద్ధ చూసారా, the mind is everything what your think you become. అది మా వారు పెట్టారు. So Buddha and Shiva.
మాకు చాలా ఇష్టం శివ. అండ్ ఇది వచ్చేసి మా నాని తీసుకున్నాడు. ఈ ఏంటంటే వాళ్ళ మ్యామ్ వాడికి ఇన్వైట్ చేశారు వాళ్ళ ఇంటికి. ఇన్వైట్ చేసినప్పుడు వాళ్ళ మ్యామ్కి ఇష్టం అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నాయంటే మా అమ్మ నాకు కావాలని చెప్పి తీసుకున్నాడు. లెవెన్ అనేది. అండ్ డైనింగ్ ఏరియాలోనే ఇలా పెట్టుకున్నాం అనమాట మేము. కొంచెం పీస్ఫుల్గా ఉండాలి, బాగుండాలి అనేసి ఈ బుద్ధాన్ని ఎక్కువగా మేము ప్రిఫర్ చేస్తాం మా ఇంట్లో. సో ఇదంతా కూడా మా డైనింగ్ ఏరియా. ఇప్పుడైతే మా బెడ్రూమ్. సో బెడ్రూమ్ కూడా మీకు నేను చూపించేస్తాను. ఇది మా బెడ్రూమ్, మా బెడ్ ఇలా ఉంది. ఈ కార్నర్లో హ్యాంగ్ చేసుకోవడానికి ఒక మిర్రర్, ఒక ఫ్రేమ్. ఇది వచ్చేసి మా నాని నాని పుట్టినాక మా అన్నయ్య కొన్నాడు. మా మా నానికి ఒకటి, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయికి ఒకటి. సో వాడు చిన్నప్పుడు వాడుకునేవాడు, ఇంక ఇప్పుడు పెద్ద అయిపోయినాడు కదా, ఇలా హ్యాంగ్ చేసి పెట్టేస్తాం. ఇకపోతే ఇది మా వారి లాకర్. సో ఆయనకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఆయన డాక్యుమెంట్స్ కానీ, ఆయన యూనిఫామ్స్ కానీ, డైలీ వేర్ బట్టలు అన్నీ ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి, ఇది జూమ్ చేయండి, కొంచెం దగ్గరకు వచ్చి చూపించండి మీరు. సో ఇది మాకు చాలా స్పెషల్, ఎందుకంటే మా అబ్బాయి డ్రా చేశాడు అనమాట. మా నాని కృష్ణ, వాడికి చాలా ఇష్టం. అండ్ మాకు కూడా, అంటే మాకు అంతగా ఇది కాదు, మా నాని వల్లే మాకు ఎక్కువ ఇష్టం అయింది. సో వాడు డ్రా చేసింది ఇలా ఫ్రేమ్ చేసి పెట్టుకున్నాం. అండ్ ఇకపోతే బుద్ధ. అండ్ ఇది నార్మల్ బాగుంది అనేసి ఇది ఒకటి తీసుకున్నాం. అండ్ రాధాకృష్ణ. సో ఇక్కడ <laughs> దీని గురించి చెప్పాలి, చాలా మంది ఇక్కడ ఏంటంటే కూల్గా ఉంటుంది కదా, ఎవరు ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఏం యూజ్ చేయరు. సో మా ఇంట్లో మేము ఫస్ట్ వచ్చాక మా వారికి మాత్రం ఆయన ఉన్నా లేకపోయినా ఫ్యాన్ అండ్ ఏసీ తిరుగుతూనే ఉండాలి. ఇక్కడికి వచ్చాక మా వారు ఫస్ట్ సఫర్ అయింది ఫ్యాన్ కోసమే. ఏంటి ఫ్యాన్ లేదు ఇక్కడ అని అంటే ఇక్కడ చెప్పారు, ఇక్కడ ఎవరు ఫ్యాన్ యూజ్ చేయరండి, ఏ క్వార్టర్స్ లేవంటే మేము తెచ్చి పెట్టుకున్నాం అనమాట, నా వల్ల కాదు అనేసి. So fan and heater, winter కదా, హీటర్ అండ్ రోజు వింటర్ రోజులు హీటర్ యూజ్ చేసాము. అండ్ ఇది వచ్చేసి, ఇది చూపించండి, ఇది వచ్చేసి ఇది మా బాక్స్. సో ఐరన్కి బాగుంటుంది అనేసి ఇలా ఐరన్ కోసం వేసేసాం. అండ్ దీనికి ఒక విండో.
ఇది మా నాని బెడ్. ఏంటి మీ నానికి సెపరేట్ బెడ్ అని అనుకోవచ్చు మీరు. అవును, మా నాని యాక్చువల్ తనకి వేరే రూమ్లో బెడ్ వేయమని చెప్పాడు. ఇప్పుడు తను ఫోర్ ఇయర్స్ నుంచి అడుగుతున్నాడు అనమాట, మేము మాత్రం ఇవ్వలేదు. సో నాకు వేరే రూమ్ కావాలి మమ్మ, ఆ ఫీల్ ఉండాలంటే సరే అనేసి ఇలా వాడికి సెపరేట్ బెడ్ వేసి మధ్యన ఇలా గ్యాప్ వదిలేసామన్నమాట. సో వీడికి ఒక రూమ్ ఉండే ఫీల్ ఉండాలని, సో అందుకు ఇలా బెడ్ వేసామన్నమాట. ఇది మా నాని బెడ్, ఇది మాది. అండ్ ఇక్కడ ఎలా పోతాయి చించాన్. సో మా ఇంట్లో వాడు చిన్నప్పటి నుంచి ఎక్కువగా ఉండే ఐటమ్స్ ఏమైనా ఉన్నాయంటే చించాన్వే. సో ఇప్పుడు చిరిగిపోయి పోయి పోయి అది బలవంతంగా పడేశాక ఫైనల్గా ఈ పిల్లో ఒకటే మిగిలింది. చించాన్ అండ్ పికాచు. నైట్ పడుకునేటప్పుడు ఇది లేకుంటే వాడు పడుకోడు అనమాట మా నాని. సో నాని పికాచు అండ్ పాండా, ఈ మూడు ఉండాలి వాడికి. వాడు బెడ్ దగ్గర పెట్టుకున్నాడు. అండ్ ఇక్కడ చూపించండి, ఇది జూమ్ చేయండి. ఇది కూడా మా నాన్నని డ్రా చేశాడు. ఈ వీడియో కూడా, సారీ ఈ ఫోటో ఫ్రేమ్ కూడా మా నాన్ననే డ్రా చేశాడు. డ్రా చేస్తే మేము అది ఫ్రేమ్ చేసి పెట్టుకున్నాము. ఇది అండ్ అదొకటి అండ్ ఇది ఇవి మేము కొనేసుకున్నాము. సో ఇవి అయితే మా నాన్న డ్రా చేసినవి, మెమరీగా ఉంటుంది అనేసి ఇలా ఫ్రేమ్ చేసి పెట్టుకున్నాం. ఇకపోతే మా నాన్నకి ఇక్కడ కూడా స్టిక్కర్ వేశారు మా మా వారు. Live every moment, laugh every day, love beyond words. So ఇది మాకు లేవగానే మా అబ్బాయికి కొంచెం పాజిటివ్ ఇది రావాలని మా వారి పెట్టారు. సో ఇకపోతే ఇది మా నాని క్లాక్. ఎప్పుడు మా వారు చిల్డ్రన్స్ డేకి నానికి గిఫ్ట్ చేశారనమాట. సో వాడు ఇక్కడే పెట్టుకుంటాడు వాడు పక్కనే. ఇక మా నాన్నకి సంబంధించి మా వారికి సంబంధించిన కింద టేబుల్లో ఉంటాయి. సో ఇది మా బెడ్. పోతే ఇవి వచ్చేసి మా బాక్సెస్ అనమాట. అండ్ డిఫెన్స్ వాళ్ళు క్యారీ చేయాల్సిన కంపల్సరీగా ఇవి. సో అలానే మేము మాకు యూజ్ లేవు కదా, యూజ్ లేవని పైన పెట్టేస్తాం. Three boxes and cartoon T V ఇవన్నీ. అండ్ ఇది మా నాని మాకు మా మ్యారేజ్ డేకు దేనికో గిఫ్ట్ చేశాడు. సి కలర్స్ కలర్స్ వస్తూ ఉంటాయి. సో నాని మా బర్త్డే I mean మా మ్యారేజ్ డేకి మాకు గిఫ్ట్ చేశాడు. బాగుంది కదా.
సో ఇది వచ్చేసి ఇది కూడా సోలరే. అండ్ ఈ టేబుల్ చిన్న చిన్న ఐటమ్స్ ఇక్కడ పెట్టుకుంటాం. ఫైనలీ ఇది మా బెడ్రూమ్ టూర్. ఇకపోతే నాని స్టడీ రూమ్ మీకు చూపిస్తాను. సో ఒకసారి చూసేయండి. ఇది సింపుల్గానే ఉంటుంది. పోతే ఇలానే ఆ బెడ్రూమ్ నుంచి ఇలా వస్తే ఇది మా నాని స్టడీ రూమ్గా మేము యూజ్ చేస్తున్నాము. అండ్ ఈ సైడ్ వచ్చేసి వాష్రూమ్స్, ఇది వాష్రూమ్ అండ్ ఇది ఒకటి. ఇది మా బట్టల స్టాండ్, బట్ మాకు ఖాళీగా ఉందని ఇక్కడ పెట్టేస్తున్నాము. ఇలా వస్తే ఇలా ఇటు వచ్చండి. సో ఫస్ట్ మా నాన్న ఇక్కడ రాసుకున్న స్టడీ రూమ్ అని. అండ్ ఇది మా నాని డ్రా చేశాడు, ఆంజనేయ స్వామి. సో ఇది కొంచెం స్టడీ రూమ్ నానిది. అండ్ స్టడీ రూమ్లోని ఒక సైడ్ మేము టేబుల్ వేసాము, ఓకేనా. సో ఇది ప్రింటర్ అండ్ ల్యాప్టాప్. అండ్ ఇది వచ్చి నాని నాకు ఉమెన్స్ డే రోజు గిఫ్ట్ చేశాడు అనమాట. అంటే ఫోటో డ్రా చేసి నాకు ఉమెన్స్ డే రోజు విష్ చేశాడు. ఈ ఫోటో ఇలా నేను స్టిక్ చేసి పెట్టాను. అండ్ ఇది వచ్చేసి మాలాకర్, నాది నానిది ఇది. సో ఇది వచ్చేసి మా నాన్ననే డ్రా చేశాడు, ఛత్రపతి శివాజీ ఏదో రాసిండు. సో ఇది. ఇకపోతే మా డ్రెస్సింగ్ టేబుల్. నాకన్నా ఎక్కువగా పని ఉండేది మా అబ్బాయికి మా వారికి. ఇక్కడ నాకు ఎక్కువ పనేం ఉండదు, నేను సెకండ్లో రెడీ అయిపోతాను, వీళ్ళిద్దరూ ఎక్కువ టైం తీసుకుంటారు. ఒకసారి చూపించండి. సో అండ్ ఇది నేను చూపించాలి. నాని నేను బెంగళూరులో ఉన్నప్పుడు I think వీడికి ఫైవ్ ఇయర్స్ అనుకుంటా, ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు నాకు ఇది మదర్స్ డే రోజు గిఫ్ట్ చేశాడు. అడ్వాన్స్ హ్యాపీ మదర్స్ డే మమ్మ. అప్పుడు చిన్నోడులేండి, ఇలానే డ్రా చేసేవాడు. మమ్మ you are the best mom in the world, I love you అని. సో అది నాకు నేను వచ్చిన సరళ కనిపించాలి అనేసి ఇక్కడ పెట్టుకుంటాను అనమాట నేను. సో ఇది మా డ్రెస్సింగ్ టేబుల్. నా ఐటమ్స్ కన్నా మా వాళ్ళు ఎక్కువ. సో ఇది. ఇకపోతే ఇది మా నాని స్టడీ రూమ్, స్టడీ టేబుల్. చూసారా వాడి బుక్స్ ఇవి, కొత్త బుక్స్ ఇంకా. అండ్ ఇక్కడికి రండి ఒకసారి. అండ్ ఇది చూపించండి.
ఇది మా నాన్ననే వేశాడు, శివాని. అండ్ ఇంకా చాలా ఉన్నాయి మా నాని వేసినవి. అండ్ మా నాని సర్టిఫికేట్స్ కానీ అన్నీ ఉన్నాయి. నేను ఊరి నుంచి వె ఊరు వెళ్ళే ముందు అన్నీ తీసేసినాము. సో ఇది వచ్చేసి మన వరాహ నరసింహస్వామి, అది మా నాన్ననే డ్రా చేశాడు. అది చూపిస్తున్నారండి అది. అండ్ ఇది కూడా మా నాన్ననే డ్రా చేశాడు, విరాట్ ఆర్సీబీ అంట, ఇగోండి royal challenge Bengaluru, Kohli. And ఇతను కూడా నరసింహస్వామి, మా నాన్ననే డ్రా చేశాడు. సో ఇది. అండ్ ఇది వచ్చేసి బాగుంటుందని ఇలా మేము పెట్టుకున్నాము. ఈ రెండు మా నాని స్టడీ టేబుల్. ఆ కార్నర్ చూపించండి. అది వచ్చేసి హీటర్. అండ్ అక్కడ ఉన్న ఈ సామాగ్రి మా నానివే, అవన్నీ డ్రాయింగ్ సంబంధించినవి అని అందుకే అలా ఉన్నాయి. అండ్ స్పెషల్గా ఇది చెప్పాలి, I think ఇది మా నాని ఫోర్ ఇయర్స్ అప్పుడు అనుకుంటా ఈ టేబుల్. వాడికి ఇంట్రెస్ట్ ఉందనేసి మా వారు బ్యాంగ్ మేము బెంగళూరులో ఉన్నప్పుడు ఇలానే ఎక్కువ డ్రాయింగ్స్ వేస్తూ ఉంటే మా వారు చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది నానికి అనేసి ఇది కొన్నాం మేము టేబుల్. అండ్ అప్పుడు వేసిందే మా నాని ఇది హౌస్, అప్పుడు చాలా చిన్నాడు. సో అలా మేము గుర్తుగా పెట్టుకున్నాను అనమాట. సో ఇది మా నాని. అండ్ ఇక్కడ ఒక ఈ రూమ్కి కూడా ఒక విండో. అండ్ ఇక్కడ ఒక బెడ్ వేసాము, ఎందుకంటే మా అబ్బాయికి సంబంధించిన డ్రాయింగ్ బుక్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. కలర్ పెన్సిల్ అండ్ ఇలా తీస్తే ఈ తవ్వకాల్లో చాలా బయటకు వస్తాయి. అండ్ డంబెల్స్ మా వారి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి. అండ్ ఇగోండి ఇవన్నీ కూడా, ఇవన్నీ మా అబ్బాయి చేసిన drawing books and drawing papers, A four sheets five hundred మా వారు తెస్తే వన్ మంత్లో ఫినిష్ చేస్తాడనమాట. సో నాకు పడేయడానికి ఇష్టం లేక వాడు ఎంతో కష్టంతో వేస్తాడు, అలా నేను దాచిపెట్టుకుంటా. అండ్ ఇది నార్మల్ మ్యాట్ ఇదంతా. అండ్ సారీ మధ్యన క్రికెట్ ఆడుతున్నారు కదా, దానికోసం తీసుకున్నాయి ఈ గ్లౌజెస్. ఇంకా చాలా ఉన్నాయి. ఈ బుక్స్ సార్ వచ్చేసి గ్రౌండ్కి వెళ్ళినప్పుడు వేసుకెళ్ళే బ్యాగ్. అండ్ ఇంకోటి మీకు చూపించాలి నేను. అండ్ ఇది చూపించండి ఈ బాక్స్. ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ నిండుగా కూడా బుక్సే, డ్రాయింగ్ బుక్స్ అండ్ మా నాన్న చేసిన డ్రాయింగ్ పేపర్స్ అండ్ వాటి టాయ్స్ ఒక బాక్స్ అనమాట. సో ఇలా దీని కింద పెట్టేసాము. అండ్ కొన్ని నాని డ్రా చేసిన మీకు నేను చూపిస్తా. అండ్ ఈ బ్యాగ్ నాని స్కూల్ బ్యాగ్. అండ్ ఇక్కడ కూడా డ్రాయింగ్ డ్రాయింగ్ చేసి పెట్టాడు. అండ్ ఇది వచ్చేసి టీమ్ వర్క్, ఇది మా వారే పెట్టారనమాట. Nothing is impossible to a willing heart, success. So మా అబ్బాయికి వాడికి బాగా ఎదురుగా ఉండాలి అంటే వాడికి గుర్తొచ్చే విధంగా ఎప్పుడు మర్చిపోకూడదు అనేసి ఇది పెట్టాము. అండ్ చాలా మంది మా అబ్బాయి డ్రాయింగ్స్ చూసి మీరు అడుగుతూ ఉంటారు కదా, నాని డ్రాయింగ్స్ చూపించండి పర్వాలేదమ్మా చూపించండి అని. సో ఇప్పుడు మీకు నేను చూపిస్తా.
ఢిల్లీ అంట. ఇదేంటి Nani?
Riser.
Sunrisers, Delhi, Sunrisers, Chennai and ఏంటివి గోకు ఏవో కార్టూన్స్ వస్తూ ఉంటాయి కదా, సో అవి చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని బుక్స్ బుక్సే వీడు ఖతం చేస్తాడు నాని.
Virat Kohli.
Virat Kohli and వాడి ఫ్రెండ్కి చాలా ఇష్టం అనమాట, ఎక్కువగా విరాట్ కోహ్లీని డ్రా చేశాడు. అండ్ వరాహ నరసింహస్వామి. అండ్ వీడికి చాలా ఇంట్రెస్ట్ మా నానికి డ్రాయింగ్. ఫైనలీ ఫైనలీ ఇది మన క్వార్టర్ హోమ్ టూర్. మీకు నచ్చింది నచ్చలేదు అనేది కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ సైడ్లో హ్యాంగర్ అండ్ మా డైలీ వేర్ బట్టలు, మా అబ్బాయివి మా వారివి. కాకపోతే డిఫెన్స్ ఇవన్నీ దాచిపెట్టుకోవాలి కదా, ఎందుకంటే మనది ఎక్కడ పర్మనెంట్ కాదు కాబట్టి. మా washing machine, fridge cover, washing machine cover. And ఇది వచ్చి మా నాని వచ్చి నాని వాళ్ళ స్కూల్లో ఎగ్జిబిషన్ అయింది. ఎగ్జిబిషన్ అయినప్పుడు నాని పార్టిసిపేట్ చేశాడు. సో ఇంకా చాలా ఫొటోస్ ఉన్నాయి ఇందులో. ఏంటి అంతా నాని డ్రా చేసి డెకరేట్ చేసి చాలా కష్టపడ్డాడు ఆ నైట్ అంతా. అండ్ ఇందులో షాడో శివ నానినే డ్రా చేశాడనమాట. పడేయడం నాకు ఇష్టం లేక ఇలా దాచిపెట్టుకున్నాను. అండ్ ఇది కూడా నానినే వేశాడు. ఇది కూడా మా నానినే డ్రా చేశాడు. ఆ పడేయడం ఇష్టం లేక ఇలా పెట్టుకున్నాము. సో ఫైనల్గా మన హోమ్ టూర్ అయిపోయింది. అండ్ చాలా మంది అడిగారు కదా చాలా రోజుల నుంచి, ఫైనల్గా ఈరోజు నేను చేశాను అనమాట. మీకు కనుక నచ్చినట్టయితే అండ్ ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, చెప్పు సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మనకి మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much నా ఫ్యామిలీకి ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you and thanks for watching. నమస్తే.